ఏపీ శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో ఫీజు రియంబర్స్మెంట్ అంశంపై అధికార విపక్ష సభ్యుల మధ్య వాడావేడి చర్చ నడిచింది.
విద్యా
వైసీపీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ కింద నాలుగు వేల అరవై నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల కోట్ల బకాయిలున్నాయని మంత్రి లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నేతలకు చిత్తశుద్ధి ఉంటే బకాయిలపై పూర్తి చర్చకు సిద్ధమని ఛాలెంజ్ చేశారు. గత ప్రభుత్వంలో పలు త్రైమాసికాల ఫీజు రియంబర్స్మెంట్, ఎంటీఎఫ్ రియర్ ఎరియర్స్ పెండింగ్లో పెట్టారని విమర్శించారు. తాను రికార్డులతో టేబుల్ చేయడానికి సిద్ధమని సవాల్ విసిరారు. ప్రతిస్పందించిన వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఆ స్థాయిలో బకాయిలు లేవని చెప్పారు. కేవలం రెండు వాయిదాలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయన్నారు. ఇంటర్ విద్యను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కాలేజీల్లో అడ్మిషన్లు పెరిగాయని మంత్రి లోకేష్ తెలిపారు. పుస్తకాలు, మధ్యాహ్న భోజనం పథకం పునరుద్ధరించామని తెలిపారు. క్షేత్రస్థాయిలో చర్చకు సిద్ధంగా ఉన్నామని, విపక్షం సమాధానం చెప్పాలని లోకేష్ డిమాండ్ చేశారు. ఆరోపణలు చేసి వాకౌట్ చేయడం సరికాదని, వాకౌట్ చేయడం వైసీపీకి ఫ్యాషన్ గా మారిందని లోకేష్ సెటైర్లు వేశారు.
జరిగింది. ఆనాడు మీరు వాకౌట్ చేశారు అధ్యక్ష. హౌస్లో ఉంటే ఆ రోజే అడుగు ఉండొచ్చు. మళ్ళీ ఎందుకు వాకౌట్ చేశారో మీరు ఆలోచించుకోండి. మీరు వాకౌట్ చేశారు కనుక సబ్జెక్ట్ మీకు తెలియట్లా అధ్యక్ష. మేము ఐదు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తున్నారు. సబ్జెక్ట్ మారుతున్నా subject మారుతున్నాను.
Please please please
It is matter of record. కావాలంటే నేను హౌస్ లో టేబుల్ చేస్తాను. నేను రికార్డ్ చెప్తున్నా సార్, ఇక్కడ రికార్డ్ చెప్తున్నా. నేను వాస్తవాలు మాట్లాడుతున్నా. I put part of the house. నాకు అలాంటి ఇష్యూ ఏం లేదు. నాకు రైట్ ఉంది మాట్లాడడానికి.
please please please
విద్యాశాఖ మార్చలుగా నేను మాట్లాడుతున్నా, నాకు రైట్ టు టాక్. నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టి పోయారు. It is matter of record. నేను హౌస్ లో టేబుల్ చేస్తా. Are you ready? Are you ready? I table it in the house. ఇప్పుడు టేబుల్ చేస్తాను నేను హౌస్ లో. నేను టేబుల్ చేస్తా హౌస్ లో అధ్యక్ష. This is matter of record. మంత్రి గారు మొత్తం ఇస్తారు details. Matter of record పెడదాం అధ్యక్ష.
please please
నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళి పెద్ద ప్రతి క్వార్టర్ పేమెంట్ చేశారని మీరు చెప్తారు అధ్యక్ష.
please కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి. విన్నామండి, ఎల్వైపీ గారు అడిగిందని చెప్తున్నారు, విన్నామండి ఆయన్ని.
చెప్పేదాని కూడా ఉండాలి మీరు. It is matter of record. Will put it in the house.
గత ప్రభుత్వంలో నాలుగు వేల కోట్లు బకాయి ఉందన్నారు. అది వాస్తవ విరుద్ధం అధ్యక్ష. గత ప్రభుత్వంలో, ఎందుకంటే నేను ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి దయచేసి నేను ఇంటర్వ్యూ అవుతున్నాను అధ్యక్ష. ఆ రోజు ఏదైతే ఆ రోజున్న గత వైసీపీ ప్రభుత్వం మేము అధికారంలోకి ఎన్నికలకి ఎన్నికలకి వెళ్తున్న ఎన్నికలకి ఇచ్చారో జనవరిలో, అప్పటికి ఒకే ఒక క్వార్టర్ని బకాయి ఉండేది అధ్యక్ష. అది చెల్లించామనుకున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని మీరు అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న ప్రతిపక్ష పార్టీలు కేంద్రానికి కూడా లేక ఎలక్షన్ కమిషన్ కూడా లేఖలు రాశారు అధ్యక్ష. ఆ నేపథ్యంలో అది చెల్లించలేకపోయాం అధ్యక్ష. ఆ తర్వాత ఎన్నికలు వచ్చి మార్చి మేలో జరిగాయి అధ్యక్ష. అంతవరకు కూడా మార్చిలో ఇవ్వాల్సిన క్వార్టర్ ఇవ్వలేదు, మేలో ఇవ్వాల్సింది ఆ రెండు క్వార్టర్లు తప్ప ఆ రెండు కోట్లు తప్ప ఈ ఈ మేము మాత్రం అప్పుడు ప- ప- ప్రభుత్వం వచ్చి అప్ టు డేట్ చేసుకుని వచ్చాం అధ్యక్ష.